Hello everyone, welcome to B one News. Covid ఈ మహమ్మారి వల్ల రెండు నుంచి మూడు సంవత్సరాల పాటు ప్రపంచం మొత్తం వణికింది. ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. చైనా దేశంలో ఈ వ్యాధి ముందుగా బయటపడింది. ఆ తర్వాత ప్రపంచం మొత్తం విస్తరించింది. ఈ వ్యాధి బయటపడిన మొదటి సంవత్సరం ఒక రకమైన వేరియంట్, మరుసటి సంవత్సరం మరొక వేరియంట్, ఆ తదుపరి సంవత్సరం ఇంకొక వేరియంట్ వల్ల ప్రపంచం మొత్తం అతలాకుతలమైంది. లక్షల మంది చనిపోయారు. అంతకు మించిన రెట్టింపు సంఖ్యలో ఆసుపత్రులలో చికిత్స పొందారు. ఇంకా కొంతమంది అయితే ఆ వ్యాధికి సంబంధించి ఏదో ఒక రుగ్మతతో బాధపడుతూనే ఉన్నారు. అలాంటిది ఓ మనిషిలో covid ఆరు వందల పదమూడు రోజుల పాటు తిష్టవేసి కూర్చుందట. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు?
అప్పట్లో covid ప్రపంచాన్ని మొత్తం వణికించింది. అప్పటి జ్ఞాపకాలు గుర్తుకొస్తేనే ఒళ్ళు జలదరిస్తుంది. దీనికి సంబంధించి తీసుకున్న వ్యాక్సిన్ వల్ల కొంతమందిలో దానికి సంబంధించిన దుష్పరిణామాలు వెలుగుచూస్తున్నాయని, ప్రస్తుతం గుండెపోటు తాలూకు మరణాలు వాటి వల్లే అని కొంతమంది వైద్యులు చెబుతున్నారు. వారి వ్యాఖ్యలకు తగ్గట్టుగానే ఇటీవల గుండెపోటు మరణాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. వయసు తారతమ్యం లేకుండా చాలామంది గుండెపోటు మరణాలకు గురవుతున్నారు. covid తగ్గుముఖం పట్టినప్పటికీ వైరస్ సంక్రమణం ఏదో ఒక రూపంలో ఉంటున్నదని ఇటీవల పలు అధ్యయనాల్లో తేలింది. ముఖ్యంగా మధుమేహం, రక్తపోటు, ఇతర దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిలో ఏదో ఒక లక్షణం బయటపడుతోందని వైద్యులు చెబుతున్నారు. మరోవైపు covid వైరస్కు సంబంధించి మూడు సంవత్సరాల పాటు రకరకాల వేరియంట్ లక్షణాలు బయటికి కనిపించాయి. అందులో రెండవ దశ వేరియంట్ ప్రపంచవ్యాప్తంగా భారీగా మరణాలకు కారణమైంది. మూడో వేరియంట్లో భారీగా మరణాలు చోటు చేసుకున్నప్పటికీ చాలా మంది అంతర్గత సమస్యలతో ఇబ్బంది పడ్డారు. ప్రస్తుతం covid ముగిసిందనుకుంటున్న తరుణంలో నెదర్లాండ్ దేశానికి చెందిన ఒక వ్యక్తి శరీరంలో ఆరు వందల పదమూడు రోజుల పాటు covid లక్షణాలు ఉన్నాయట. వాస్తవానికి covid లక్షణాలు కొద్ది రోజులకు మించి ఉండవు. చివరికి వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిలోనూ ఆ లక్షణాలు ఎక్కువ రోజులు ఉండవు. కానీ నెదర్లాండ్ దేశానికి చెందిన ఓ డెబ్బై రెండు సంవత్సరాల వృద్ధుడి శరీరంలో ఆరు వందల పదమూడు రోజుల పాటు covid లక్షణాలున్నాయి. ప్రపంచంలో అత్యధిక కాలం వైరస్ ఉన్నది ఇతడి శరీరంలోనేనని వైద్యులు చెబుతున్నారు. వాస్తవానికి ఆ వృద్ధుడు గత ఏడాది చనిపోయాడు. చనిపోయే సమయానికి అతని శరీరంలో దాదాపు యాభై సార్లు covid వైరస్ మ్యూటేషన్ అయ్యింది. రోగనిరోధక వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో అతడు అన్నిసార్లు వైరస్ మ్యూటేషన్కు గురైనట్టు తెలుస్తోంది. రోగనిరోధక వ్యవస్థ సరిగ్గా లేని వ్యక్తులపై వైరస్ దాడి చేస్తుందని, వారి శరీరాలను ఆవాసాలుగా చేసుకుని పరివర్తన చెందుతుందని పరిశోధకులు అంటున్నారు. అలాంటి వారు జాగ్రత్తగా ఉండాలని, covid తగ్గిపోయిందని భావించొద్దని, ఖచ్చితంగా జాగ్రత్త చర్యలు పాటించాలని సూచిస్తున్నారు.